దేవుని మహింపరచండి. ఈ అంత్య దినాల్లో అనేక మంది దైవ సేవకుల్ని పురుగొల్పటం, ప్రోత్సహించటం దేవుడు మాకు ఇచ్చిన బాధ్యతగా భావించి, భారంగా భావించి ఈ మాటలు మీకు అందిస్తూ ఉన్నాం. ఒక తండ్రికి ముగ్గురు కుమారులు ఉంటే ముగ్గురికి మూడు 10,000 రూపాయలు ఇచ్చాడు. మూడు 10,000 రూపాయలు ఇచ్చి ముగ్గురు కూడా వాళ్ళ డాడీ పుట్టినరోజుకి ఏదో ఒక గిఫ్ట్లు తీసుకొని రమ్మని చెప్తాడు. పెద్ద కుమారుడు 10,000 తీసుకొని వెళ్ళి జోదా ఆడి, అంటే పేకాట అట్లాంటి ఆడి ఆ 10,000 రూపాయలు కాజేసుకున్నాడు. రెండో కుమారుడు ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి వ్యర్థమైన ఖర్చులు పెట్టి డబ్బులు కాజేసి ఒక 10 రూపాయలు మిగిల్చుకున్నాడు. మూడో కుమారుడు ఆ 10,000తో కష్టపడి పనిచేసి ఇంకా కొంత డబ్బు పోగు చేసుకొని వాళ్ళ డాడీ పుట్టినరోజుకు వచ్చేసరికి వాళ్ళందరూ కూడా మరి ఆ డాడీ ఎదుట నిలబడ్డారు. అప్పుడు చిన్న కుమారుడు 10,000తో బిజినెస్ చేసి సంపాదించిన డబ్బుతో పాటు మరి తను డాడీ ఇచ్చిన డబ్బుతో ఒక మంచి గిఫ్ట్ తీసుకొచ్చి డాడీకి ఇస్తాడు. 10 రూపాయలు తెచ్చిన 10 రూపాయలు మిగిల్చిన వ్యక్తి రెండో కుమారుడు 10 రూపాయలతో ఏదో చిన్న పెన్ను కొనుక్కొచ్చి డాడీకి ఇస్తాడు. పెద్దవాడి దగ్గర అసలు ఏమీ లేకపోవటం. అప్పుడు చిన్నవాడు చేసిన పనికి ఇద్దరు కూడా తలదించుకొని వాళ్ళు సిగ్గుతో వెళ్ళిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. మీకేం అర్థమైందో కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 25వ అధ్యాయం 14వ వచనం నుంచి 30వ వచనం వరకు యేసు ప్రభువారు ఒక మంచి సందర్భాన్ని చెప్పాడు. పరలోక రాజ్యం ఒక ఉపమానంగా ఆయన చెప్పినట్లుగా చూస్తున్నాం. పరలోక రాజ్యం అని అక్కడ 14వ వచనం మొదట్లో రాయబడి, ఒక మనుషుడు దేశాంతరం వెళ్ళేటప్పుడు ఆయన తిరిగి రావటానికి కొంత సమయం, అంటే చాలా కాలం గడువు తర్వాత తిరిగి వస్తానని చెప్పి ఒకనికి 5 తలాంతులు, ఒక్కో తలాంతు 3,600 రూపాయలుగా బైబిల్లో చూపిస్తూ ఉంది. ఒకనికి 5 తలాంతులు, ఒకనికి 2 తలాంతులు, ఒకనికి 1 తలాంతు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 5 తలాంతులు ఇచ్చినవాడు 5కు 5 సంపాదించాడు. 2 తలాంతులు ఇచ్చినవాడు 2కు 2 సంపాదించాడు. 1 తలాంతు తీసుకున్నవాడు దాన్ని సంపాదించకపోగా దాన్ని భూమిలో పాతిపెట్టి ఆ వాళ్ళ యజమానుడు వచ్చేంత వరకు కూడా అట్లానే ఉంచాడు. ఇది యేసు ప్రభువారు చెప్పినటువంటి ఉపమానం. అయితే ఇది పరలోక రాజ్యం గురించి చెప్పబడిన మాట. అయితే దేశాంతరం ఆయన యాత్ర ముగించుకొని తిరిగి వచ్చిన తర్వాత 5 తలాంతులు గలవాడు 5కి 5 సంపాదించి 10 తన యజమానుడి చేతిలో పెడితే యజమానుడు ఏం చేస్తాడు? బలం నమ్మకమైన మంచి దాసుడా, కొంచెంలో నీవు నమ్మకంగా ఉంటివి గనక మరి నీ నమ్మకత్వాన్ని బట్టి నీవు మరి ఇంకా ఇంకా ఎక్కువగా నీకు ఇవ్వబడుతుందని బల నమ్మకమైన మంచి దాసుడా, నా సంతోషంలో నీవు కూడా పాలు పంపులు పొందు అని చెప్పేసి చెప్తాడు. రెండోవాడు అలాగనే 2కి 2 సంపాదించి 4 చేతులు పెడితే బల నమ్మకమైన మంచి దాసుడా, నా సంతోషంలో నీవు కూడా పాలుభాగస్తుడివై కొంచెంలో నమ్మకంగా ఉండవు అని అంటే, మూడో వ్యక్తి దగ్గరకు వచ్చేసరికి మూడో వ్యక్తి, అయ్యా నీవు విత్తని చోట కోయువాడవును, చల్లని చోట పంట కూర్చుకుని వాడవునై ఉండుట నేను నీకు భయపడి ఇదిగో నువ్వు ఇచ్చింది భూమిలో దాచిపెట్టాను, నీది నువ్వు తీసుకోనంటే, అప్పుడు చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడినని, చల్లని చోట పంట కూర్చుకునేవాడినని, అట్లాగైతే ఎవరికైనా వడ్డీకి ఇచ్చినట్టయితే వచ్చి ఆ వడ్డీ డబ్బులతో సహా నేను కూర్చుకునేవాడు కదా, సంపాదించుకునేవాడిని కదా అని చెప్పేసి చెడ్డదాసుడా, సోమరి అని అతన్ని చెప్పి ఇతన్ని కటిక చీకట్లో పడవేయండి అని చెప్పేసి అక్కడ ఏడుపును పొళ్ళు కొరుకుట ఉంటాయి అని చెప్పేసి చెప్తాడు. కలిగిన వానికి, ఇతని దగ్గర ఉన్నది కూడా తీసి 10 తలాంతులు కలిగిన వానికి ఇవ్వమని చెప్తాడు. ఈ ఉపమాన భావంలో అర్థం చేసుకోవాల్సిన విషయం, యేసు ప్రభువారు పరలోకం నుంచి భూమి మీదకే వచ్చి యేసు ప్రభువారు తిరిగి మరలా పరలోకానికి వెళ్ళాడు. ఆయన మరలా రాబోతున్నాడు. ఈ వచ్చే క్రమంలో దేవుడు తన శిష్యులను ఏర్పాటు చేసుకొని సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి ప్రకటించండి, మీరు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తీసాలిస్తూ నాకు శిష్యులుగా చేయండి అని యేసు ప్రభువారు చెప్పాడు. అలా చెప్పి తాను ఏర్పాటు చేసుకున్న శిష్యులు కొన్ని తలాంతులు వారికి ఇచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. అంటే భూమి మీద దేవుడు ఎవరినైతే తన పని కొరకు ఏర్పాటు చేసుకుంటున్నారో వారికి కొన్ని తలాంతులను దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఇచ్చిన తలాంతుల్ని ఏ విధంగా మనం వాడుతున్నాం, ఏ విధంగా ఉపయోగిస్తున్నాం, వాడిన దానికి ఎలాంటి ప్రతిఫలం కలుగుతుంది, వాడకపోతే ఎలాంటి శిక్ష కలుగుతుంది అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో మనం చూస్తాం. ఈ భయంకరమైన అంత్య దినాల్లో ఈ రోజుల్లో ఎంతోమంది సేవకులు తయారవుతున్నారు, బయటకు వస్తున్నారు.
దేవుడు మాతో మాట్లాడాడండి, దేవుడు మమ్మల్ని సేవ చేయమని చాలామంది వస్తున్నారు. ఎప్పటి నుంచో సేవ చేసేవాళ్ళు ఉండారు, సేవ చేస్తూ అభివృద్ధి చెందే వాళ్ళు ఉంటున్నారు, సేవ చేస్తూ మధ్యలో పతనమైపోయే వాళ్ళు ఉంటున్నారు, సేవ చేస్తూ సేవకను వచ్చి చేయలేక సేవను విడిచిపోయే వాళ్ళు ఉంటున్నారు. కష్టాలైనా, ఇరుకులైన, ఇబ్బందులైనా పడి లెగుస్తూ పడి లెగుస్తూ సేవలో ముందుకు సాగిపోయే వాళ్ళు కూడా ఉంటా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఉపమానంలో ఈ మత్తయి సువార్త 25వ అధ్యాయం 14 నుంచి 30 వచనంలో సేవకులుగా నేను ఒక ప్రశ్న వేస్తున్నా. దేవుడు మీకు ఎలాంటి తలాంతులు ఇచ్చాడు? ఎంత తలాంతులు ఇచ్చాడు? ఏ టైప్ ఆఫ్ తలాంతుల్ని దేవుడి దగ్గర నుంచి మీరు పొందుకున్నాడు? ఎంతవరకు మీరు ఉపయోగిస్తున్నారు? ఎంతవరకు మీరు వాటిని వాడుతున్నారు? బలా నమ్మకమైన మంచి దాసుడా అనే పిలిపించుకునే స్థితిలో నువ్వు ఉన్నావా? లేకపోతే చెడ్డ దాసుడా, సోమరి అనేటటువంటి పిలిపించుకునే స్థితిలో నీవు ఉన్నావా? ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకొని, పరీక్షించుకొని, నీ సేవను బట్టి, నీ సాక్ష్యాన్ని బట్టి, నిన్ను బట్టి, అనుదినము నీ పరిచర్య విధానాన్ని బట్టి ఒకసారి పరిశీలన పరీక్షించి చేసుకొని, దేవుని ఎదుట సరి చేసుకొని, బలా నమ్మకమైన మంచి దాసుడని పిలిపించుకునే ఒక ఆశీర్వాదకరమైన, ఒక ఫలవంతమైనటువంటి పరిచర్యలో నీవు నిలిచి ఉన్నావని నిన్ను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. నా ప్రియ దేవుని సేవక, ఆలోచన చేయండి. ఈ రోజున మనం ఎంతో ఆలోచించబద్ధులమై ఉన్నాం. ఎందుకంటే చాలామంది తలాంతులు దేవుడు ఇస్తున్నాడు, కానీ సోమరిపోతులైపోతున్నారు. 12 మంది శిష్యుల్లో ఇస్కరియోతు యూదా డబ్బుకి అతను లొంగిపోయి చివరికి సేవ లేకుండా ఏవి లేకుండా భ్రష్టుడైపోయి మధ్యలోనే చనిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆలోచించండి, ఎంతమంది డబ్బుకు లొంగుతున్నారు, ఎంతమంది స్త్రీకి లొంగుతున్నారు, ఎంతమంది లోకాశలకు లొంగుతున్నారు, ఎంతమంది పొగడతలకు లొంగుతున్నారు, ఎంతమంది సన్మానాలకు లొంగుతున్నారు, ఎంతమంది హెచ్చింపులు, ఎంతమంది గర్వాలు, ఎంతమంది అహంకారాలు, ఇలాంటి వాటితో ఏమంటే దేవుడిచ్చిన తలాంతులు పక్కన పెట్టి పతనమైపోయి పరిచర్యలో నష్టపోతూ శాపము, దరిద్రత అనుభవిస్తూ సాక్ష్యాన్ని పోగొట్టుకొని ఏమండి దేవునికి అవమానం తెచ్చే స్థితిలో ఉండి చెడ్డదాసుడా అని పిలిపించుకునే పరిస్థితుల్లో మనం ఉండకూడదు. ఒకవేళ దేవుని రాకడ ఆలస్యమవుతుందేమో, నిన్ను బట్టి సరి చేసుకొని బాగు చేసుకొని ఒకసారి దేవుడిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకొని ప్రభు సన్నిధిలో నిలిచి బలా నమ్మకమైన మంచి దాసుడా అనే రూపాంతరపు అనుభవంలోనికి నీవు రావాలని సేవకుడుగా నీ కోసం ఈ మాటలు అందిస్తున్నావు. ప్రభు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక.